National crush Rashmika Mandanna, Dheekshith Shetty ప్రధాన పాత్రల్లో నటిస్తున్న the girl friend cinema నుంచి థర్డ్ సింగిల్ విడుదలైంది. లాయిలే అంటూ సాగే ఈ పాటకు హేషం అబ్దుల్ వహాబ్ స్వరపరిచారు. రాకేందు మౌలి సాహిత్యం రాయగా కపిల్ కపిలన్ ఆ పాటను హృదయాన్ని తాకేలా ఆలపించారు. ఈ చిత్రాన్ని రాహుల్ రవీంద్రన్ దర్శకత్వం వహిస్తుండగా విద్యా కొప్పినీడి, ధీరజ్ మొగిలినేని నిర్మిస్తున్నారు. అల్లు అరవింద్ సమర్పకుడిగా వ్యవహరిస్తున్నారు. నవంబర్ 7న థియేటర్లలో ఈ చిత్రం విడుదల కానుంది. లాయిలే పాటలో అమాయకురాలైన అమ్మాయిని కపట ప్రేమికుడు తెలివిగా మోసగించే భావాన్ని ఆవిష్కరించారు. హీరో మనస్తత్వాన్ని అన్యోపదేశంగా చూపిస్తూ సంబంధాలలోని నాజూకు భావాలను ఈ గీతం వ్యక్తపరుస్తుంది. ఈ పాట ద్వారా దర్శకుడు ప్రేమలోని మాయాజాలం, దాగిన స్వార్థాన్ని చక్కగా చూపించారు. మరి ఈ మూవీ మీద మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి LG entertainment.
Like, share, subscribe LG TV.
Please subscribe to LG TV.
Guys, please do subscribe LG TV. Have a good day. Thank you.
Like, share, subscribe LGTV.
Subscribe LGTV.